మహాగణాధిపతయే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. రవి గ్రహ మార్పు మనకి ప్రతి నెల కూడా రవి మార్పు చెందడం అనేది జరుగుతుంది. అయితే మనకి రవి మార్పు చెందినప్పుడు అల్లా కూడా మనకి సంక్రమణంగా మనం చెప్పుకుంటూ ఉంటాం. అంటే ప్రతి నెల కూడా ఒక రాశి నుంచి ఇంకొక రాశిలోకి మార్పునప్పుడు దాన్ని సంక్రమణంగా చెప్తాం. అయితే ఇక్కడ రవి మామూలుగా చూసుకున్నప్పుడు ఆ మార్పు చెందినప్పుడు అక్కడ ఉండే భావ అంటే ఏ రాశిలో ఉన్నాడో ఆ రాశి ఏ భావం అవుతుందో ఆ భావాన్ని బట్టి మిగిలిన రాశుల వాడికి శుభాశుభ ఫలితాలు ఉండడం అనేది జరుగుతుంది. రవి సహజంగా కారకత్వాలు కానీ చూసుకున్నప్పుడు రవిని తండ్రిగాను అలాగే ఆత్మకారకుడుగాను గ్రహాలన్నిటిలో కల్లా కూడా రవిని రాజుగాను చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే రవి రాజకీయ పరంగాను వీళ్ళకి ముఖ్యంగా పట్టుదల, ఏదైనా ఒక చేయాలనే తపన, దర్పం అంటే ఒక అథారిటీ, ఇది ఎందుకు చేయరు అనే ఒక అధికారాన్ని చూపించడం. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులు అంటే స్టేట్ కానీ సెంట్రల్ కానీ ఏదైనా సరే గవర్నమెంట్ ఉద్యోగాలకి రవి కానీ జాతకంలో బాగా ఉంటే ఈ యొక్క వీళ్ళకి గవర్నమెంట్ ఉద్యోగాలు రావడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి రవి కానీ జాతక ప్రకారం కావచ్చు, ఏదైనా సరే ఉచ్చ స్థితిలో ఉంటే రవి కానీ అప్పుడు ఇంకా మరిన్ని శుభ ఫలితాలు వాళ్ళు పొందడం అనేది జరుగుతుంది. అయితే రవి కారకత్వాల్లో చూసుకున్నప్పుడు ఏదైనా సరే రవి ప్రతిదాన్ని కూడా సాధించుకోవాలి. రాజు ఎలా ప్రతిదాన్ని చేజిక్కించుకోవాలని చూస్తాడో అలాగే రవి కూడా ప్రతి అవకాశాన్ని కూడా వదులుకోకుండా దాన్ని ఒక స్టెప్ బై స్టెప్ ఎదగడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అలాగే దండన, ఏదైనా రాజదండన అని చెప్తాం కదా, అలాగే ఇతర వాళ్ళకి దండించడంలోనూ ఇతరులని గట్టిగా మాట్లాడడంలోనూ అహంకారము దర్పము చూపించడంలోనూ కూడా రాజుకి ఈ యొక్క రవి అనేది మనం కారకత్వాలుగా చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే పోలీస్ శాఖ, సైబర్ సెక్యూరిటీ వీటన్నింటికీ కూడా ఈ రవికి సంబంధించిన సంబంధం అనేది మాత్రం తప్పనిసరిగా ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇలాంటి రవి ఇప్పుడు మనకి ఈ మార్చి పదహారో తారీఖున అంటే పదహారు మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి మనకి ఈ ఈ యొక్క రవి మార్పు చెందడం అనేది జరుగుతోంది. ఎప్పుడు వరకు అని అనుకున్నప్పుడు మనకి ఇంచుమించు నెక్స్ట్ మంత్ అంటే మార్చి నుంచి మనకి ఇంకొక నెల పాటుగా ఈ రవి ఎప్పుడైతే మార్పు చెందుతున్నాడో, ఎక్కడి నుంచి వెళ్తున్నాడో అని అంటే ఆయన కుంభరాశిలోంచి మనకి మీనరాశిలోకి ప్రవేశించడం అనేది జరుగుతోంది. కాబట్టి దీనివల్ల ద్వాదశ రాశుల వారికి రవి గ్రహము శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఇస్తాడో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీనరాశి పూర్వభాద్ర నాలుగో పాదము, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. మీనరాశిలోకి వస్తే రాశ్యాధిపతి వచ్చి గురువు, గురు ద్వితీయ స్థానంలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. అయితే ఇప్పుడు ఈ వ్యయ స్థానంలో ఉన్న రవి, అందులో వీళ్ళకి షష్టమాధిపతి, షష్టమాధిపతి అయిన రవి వీళ్ళకి ఇప్పుడు జన్మలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే రోగానికి, రుణాలకి, శత్రువులకి కారకుడైన అంటే ఆ స్థానమైన భావమైన అధిపతి అయిన రవి వీళ్ళకి జన్మలోకి వచ్చాడో కాస్త కొంచెం కలహాలు ఏర్పడడం, సమయానికి భోజనం లేకపోవడం, శత్రువు వృద్ధి అవ్వడము, అలాగే ఏవైనా అనారోగ్య సమస్యలు కాస్త తగ్గుముఖం పట్టాయి అని అనుకునే మళ్ళీ అనారోగ్య సమస్యలు రావడం, అనవసరమైన ఖర్చులు, లేకపోతే మనసు సరిగ్గా లేకపోవడం, విద్యార్థిని విద్యార్థులు అయితే సరిగ్గా చదవలేకపోవడం, శ్రద్ధ లేకపోవడం, ఉద్యోగస్తులకి వాళ్ళకి అయితే ప్రెషర్ ఎక్కువగా ఉండడం, అధికారుల యొక్క ఒత్తిడి అధికంగా ఉండడం, పోలీస్ శాఖలో పనిచేస్తున్న వాళ్ళకి కావచ్చు, ప్రభుత్వ రంగపరంగా ఉన్న వాళ్ళు కావచ్చు, సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు కావచ్చు, రాజకీయ పరంగా పదవుల్లో ఉన్న వాళ్ళు కావచ్చు, లేదా రాజకీయ పరంగా దానికి అండర్టేకింగ్లో ఉన్న వాటిల్లో ఉన్న వాళ్ళకి కావచ్చు, వీళ్ళందరికీ కూడా కొద్దిగా శ్రమ అనేది మాత్రం అధికంగా ఉండడం అనేది జరుగుతోంది. అలాగే ఇక్కడ వీళ్ళకి బంధువులు మిత్రుల ద్వారా కూడా కొంత కలహాలు ఏర్పడతాయి. ఎందుకంటే వీళ్ళు ఏవో పనులు చేస్తానడం, పనులు చేయలేకపోవడం, ఆ పనులు చేయలేకపోవడం వల్ల చిన్న చిన్న ఆటంకాలు, సమస్యలు, వివాదాలు ఇలాంటివి ఏర్పడడం అనేది ఉంటుంది. అలాగే బంధువుల్ని మిత్రుల్ని కలుసుకున్నా కూడా అంత ప్రశాంతంగా కాలాన్ని గడపలేరు. అలాగే వీళ్ళకు కూడా ఏనాటి శని యొక్క ప్రభావము, అందులో ఇప్పుడు జన్మలోకి వచ్చిన రవి కాబట్టి కొంత మానసికమైన దౌర్బల్యం అనేది ఏర్పడుతూ ఉంటుంది. అంటే ఏది ఒక ఫ్రెష్గా ఒక నిర్ణయాన్ని అంటే ఈ ఏది ఒక వెంటనే సింపుల్గా ఒక నిర్ణయాన్ని తీసుకోలేకపోవడం, దాన్ని సాగదీస్తూ ఉండడం, ఆ సాగదీయడం వల్ల పనులు అవ్వకపోవడం ఇలాంటివి కనబడుతూ ఉంటాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో కాస్త చిక్కులు ఏర్పడడం అనేది ఖచ్చితంగా ఇక్కడ కనబడుతుంది. కాబట్టి ఇలాంటి విషయాల్లో జాగ్రత్త అనేది వహించాలి. సమయానికి నిద్ర, తిండి అనేది చాలా అవసరం. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్త వహిస్తూ ఉండండి. మొత్తం మీద ఈ రాశి వాళ్ళకి కానీ చూసుకుంటే ఈ రవి యొక్క సంచారం వల్ల సామాన్యమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి వీళ్ళు ప్రతి నిత్యము కూడా సూర్యాష్టకాన్ని చదువుకోవడం, అలాగే సూర్యుడికి అర్ఘ్యాలు ఇవ్వడం, ఆదిత్య హృదయ పారాయణ చేసుకుంటూ ఉండడం, ఆదివారం నియమాలు, అలాగే కాస్త పరమాన్నాన్ని నివేదన చేసి రవి సూర్య భగవానికి నివేదన చేయడం ద్వారా కొంత ప్రతికూల ఫలితాలు తగ్గి అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. మనం ఇప్పుడు రవికి సంబంధించి ఏ రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే సహజంగా ఇప్పుడు మనం తెలుసుకున్నవన్నీ కూడా గోచార ఫలితాలు. అయితే గోచార ఫలితాలు అనేవి కొంతవరకు ఫలితాన్ని ఇవ్వడం అంటే ఒక ముప్పై శాతము ఈ గోచార ఫలితాలు వీళ్ళకి అనుకున్నట్టుగా ఫలితాలను ఇవ్వడం అనేది జరుగుతుంది. దీంతో పాటుగా మిగిలిన గ్రహాల యొక్క వీక్షణ, వాటి యొక్క స్థితి, అవి ఇచ్చే శుభాశుభ ఫలితాలు కూడా కొంతవరకు ఆధారపడడం అనేది జరుగుతుంది. అందులోనూ రవి ఈ యొక్క మనం ఏదైతే ఇప్పుడు చెప్పుకున్నామో రవి యొక్క కలయిక మిగతా గ్రహాలతో కలిసినప్పుడు వాటి యొక్క శుభాశుభ ఫలితాలు కూడా కొంత మార్పు చెందుతూ ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మనం ఈ గోచార ఫలితాలతో పాటుగా జన్మజాతక ఫలితాలు కూడా తప్పనిసరిగా పరిశీలనలోకి తీసుకోవాలి. అంటే మనం పుట్టిన సమయము ఏదైతే ఉందో ఆ సమయము, డేటు, డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ కూడా, ప్లేస్ ఆఫ్ బర్త్ ఇవన్నీ చూసుకుని వాటి ద్వారా మనం ఒక జన్మ జాతకం అంటే వ్యక్తిగత జాతకం అనేది వస్తుంది. ఆ వ్యక్తిగత జాతకానికి ఈ గోచార ఫలితాలను అనుసంధానం చేసుకుని రెండింటినీ కలిపి రిజల్ట్స్ చూసుకుని ఈ సమయంలో మనం ఏ పని చేపట్టవచ్చు, ఏ పని చేపట్టకూడదు, లేకపోతే అసలు మనం ఆలోచనలు ఏంటి, వివాహానికి సంబంధించి కావచ్చు, విద్యకు కావచ్చు, కొత్తగా ఏమైనా వ్యాపారాలు చేపట్టేటప్పుడు కావచ్చు, ఏ రకమైన వాటికైనా సరే ఈ గోచార ఫలితాలతో పాటు జన్మజాతకంలో మీకు జరుగుతున్న మహర్దశలు ఏమిటి, అంతర్దశలు ఏమిటి, ఏది బలంగా ఉంది, గోచారం బలంగా ఉందా లేకపోతే జన్మజాతకం బలంగా ఉందా, లేకపోతే ఏదైనా తప్పదు ఈ పని ఒక పని చెయ్యాలి అని అనుకున్నప్పుడు ఎటువంటి పరిహారాలు చేయడం ద్వారా మనకి అంటే ఎటువంటి పరిహారాలు చేయడం ద్వారా ఇప్పుడు చేపట్టే పని ముందుకు వెళుతుంది, ఇలాంటివన్నీ కూడా గోచారంతో పాటు జన్మజాతక ఫలితాలను కూడా తప్పకుండా పరిశీలనలోకి తీసుకుని అప్పుడు ముందుకు వెళ్ళడం అనేది చేయడం ద్వారా కాస్త అనుకూలమైన ఫలితాలు మరింత ఎక్కువగా పొందడం అనేది జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.